హాయ్ అండి, welcome back to my channel. Evening time ఎప్పుడైనా సరే ఆకలి వేసేటప్పుడు మనకి ఏది దొరికితే అది అలాగే బయటికి వెళ్ళి ఏది పడితే అది తినేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఈవినింగ్ టైం ఆకలి వేసేటప్పుడు ఈ విధంగా రాగి గోధుమ పిండితో హెల్దీ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది చూద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో జల్లెడ పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి అలాగే ఒక కప్పు వరకు రాగి పిండి వేసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఈ జల్లించిన పిండి మొత్తాన్ని కూడా వేసుకోవాలి. పిండి మొత్తాన్ని వేసిన తర్వాత బాగా పండిన రెండు అరటిపళ్ళనైతే తీసుకోవాలి. నేను వీడియోలో చూపించిన అరటిపళ్ళు అది కూడా ఫ్రెష్గా ఉండాలండి. ఈ విధంగా అరటిపళ్ళనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అదే మిక్సీ జార్లో మొత్తంగా వేసుకోవాలి. అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ షుగర్ కూడా వేసుకోవాలి. షుగర్ వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. అలాగే కొంచెం కొంచెంగా పాలు వేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. అంటే మనకి దోశ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కన్సిస్టెన్సీ అనేది రావాలి. నాకైతే బ్యాటర్ ఇలా రావడానికి టెన్ టేబుల్ స్పూన్స్ అయితే మిల్క్ అవసరం పడింది. మీకు ఎంతవరకు అవసరం పడుతుందో అంతవరకు మాత్రమే మిల్క్ వేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఈ పిండి మొత్తాన్ని కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గరిటె తీసుకొని ఆ గరిటెతో ఒకసారి పిండి మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి దానిపై ప్యాన్ అయితే పెట్టుకొని పైన ఆయిల్ అయితే ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఈ చిన్న గరిటెతో మనం ప్యాన్ కేక్ అయితే ఏ విధంగా వేస్తామో అదే విధంగా వేసుకోవాలి. అలాగే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత మళ్ళీ వెనక్కి తిప్పుకొని మరొక టూ మినిట్స్ పాటు వేయించుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా అయితే ప్యాన్ కేక్ లాగా రెడీ అయి ఉంటుంది. ఇంతేనండి, ఎంతో ఆరోగ్యంగా ఉండే హెల్దీ రెసిపీని అయితే మీరు ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసుకుని ఆకలి వేసేటప్పుడు తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే ఆకలి కూడా అంత వేగంగా వేయదు. దీనిని మీరు బ్రేక్ఫాస్ట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఈవినింగ్ టైం స్నాక్స్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇది తినడం వల్ల అంత వేగంగా ఆకలి కూడా వేయదు, అలాగే హెల్దీగా కూడా ఉండవచ్చండి. ఈ ప్యాన్ కేక్ని మీరు వేడివేడిగా ఉన్నప్పుడు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళ కోసం అయితే ఈ రెసిపీ చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.